హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మన అనంతపురంలో టవర్ క్లాక్ దగ్గర Chandra Sports దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ అయితే సార్ ఉన్నారు చూడండి, చంద్ర సారు. సార్ నమస్తే. మీరు ఈ Chandra Sports షాప్ వచ్చేసి ఎప్పటి నుంచి పెట్టారు?
Chandra Sports పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఇరవై ఐదు ఏళ్ళు.
ఓకే, మీ దగ్గర అంటే ఆట వస్తువులు అన్ని దొరుకుతాయా?
స్పోర్ట్స్ ఐటమ్ మొత్తం ఏ గేమ్స్ ఉన్నాయో అన్ని గేమ్స్ మెటీరియల్ నా దగ్గర ఉంది.
ఓకే, మీరు ఏ కాన్సెప్ట్ తో పెట్టారు అనేది మన వాళ్ళకి తెలియాలి కాబట్టి కొంచెం చెప్పండి.
ఈ స్పోర్ట్స్ షాప్ పెట్టే ఉద్దేశం మెయిన్ వచ్చేసి నేను క్రికెట్ కోచ్ గా ఉన్నాను. నా దగ్గర పూర్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ గా ఉంటది, మెటీరియల్ పడిన రేట్ ఇవ్వచ్చు అనే దాని మీద ఉద్దేశంతో ఫస్ట్ చిన్న షాప్ ఈ ఫస్ట్ రోడ్ లో చిన్న షాప్ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ టవర్ క్లాక్ దగ్గరకు వచ్చి ఇక్కడ షాప్ పెట్టిన తర్వాత ఆర్డిటి సంస్థ వచ్చిన తర్వాత నేను ఎలాగా పిల్లలకి సాయం చేయాలనే ఉద్దేశంతో నాకుంటే నాకు వాళ్ళు అలాగే ఆర్డిటి సంస్థ బిజినెస్ ఇవ్వడం జరిగింది. అలాగే డెవలప్ అయ్యి ఇప్పుడు కూడా క్రికెట్ ఉచితంగా కోచింగ్ క్యాంప్ నడుపుతున్నాను. పూర్ పీపుల్స్ కి వాళ్ళకి ఏదైనా అవసరమైన డ్రెస్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దేవుడు నాకు ఇంత ఎదగడానికి కారణము ఆర్డి సంస్థ.
ఓకే, సో సారు కోచ్ కూడా, మీరు క్రికెట్ మీద ఎస్పెషల్లీ క్రికెట్ మీద కోచింగ్ కూడా ఇస్తారు.
క్రికెట్.
అందుకోసమనే ప్రత్యేకంగా ఇక్కడ స్పోర్ట్స్ కి రిలేటెడ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. మొత్తం మన అనంతపురంలో ఎక్కడ దొరకవు, సో ఇక్కడ అన్ని దొరుకుతాయి Chandra Sports లో అయితే. మరి ఇంకేమి వచ్చేసేయండి, మీకు కావాల్సిన ఆట వస్తువుని అయితే తీసుకెళ్ళండి. Thank you sir. Thank you.